పోలీసు లేదు ఎవరు లేరనే విషయాన్ని గుర్తు పెట్టుకోండి చాలా అన్యాయం చూశాను ఫోన్ లో కూడా రేపు కేసులు పెట్టి అరెస్ట్ చేయించిన ఈ దౌర్భాగ్యపు ప్రభుత్వం ఎవరో యాక్షన్ చనిపోతే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం ఒక వ్యక్తిని చనిపోతా కారణయితే పుల్లాయిగడం మళ్ళీ తిరిగి మీద ఆళ్ళ మీద కేసు పెట్టడం ఈ ప్రభుత్వంలో జరిగిన దౌర్భాన్యాల నా జీవితంలో అరవై రెండు సంవత్సరాలు వచ్చినాయి నేను ఎప్పుడు చూడలే అందుకే నిలబడున్నా మీరు ఏం చేస్తారో చేసుకోండి నా కార్యకర్తలు ముందు ఏదైనా చేస్తే ముందు నన్ను అరెస్ట్ చేయండి అప్పుడు మీకేంటో నేను చూపిస్తా అంతేగాని జనసేన పార్టీ జెండా ఎగరవేయాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఏర్పడాలి మన కష్టాలు తీరాలి ఏదైతే ఉన్నాయో ఇక్కడ ఇరవై ఐదు గ్రామాలకే కోతుకుండి చెరువుని స్కీమ్ ఇచ్చారు ఈ ఊళ్ళో తాగుతా నీళ్ళు సిగ్గిలేదురా మీకు ఏ ప్రభుత్వం రాళ్ళు నీళ్ళు తాగితే మాత్రమే ఉండాలి జనం ఎలాంటి ప్రభుత్వాన్ని అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెల్ని సొంత తల్లికి న్యాయం చేయలే నువ్వు నా అక్క చెల్లిళ్ళు నా బీసీలు నా ఎస్సీలు ఎక్కడరా ఎవరున్నారా నీ కూడా చెప్పండి రా ఒకసారి ఎవరున్నారు ఏ ఎస్సీలు ఉన్నారు మీ కూడా ఏ బీసీలు ఉన్నారు మీ కూడా ఏ అంగల్వాడి టీచర్లు ఉన్నారు ఏ టీచర్లు ఉన్నారు చెప్పండి ఒకసారి ఎవరున్నారు మీ కూడా నాట్ వన్ సెవెంటీ ఫైవ్ లేదా మీ బిడ్డ మీ బిడ్డ అయితే నీ తల్లిదండ్రులకి ఏ నీళ్ళు ఇస్తావా మీ బిడ్డ అయితే యాభై గజల్లో నీళ్ళు కట్టిస్తావా యాభై గజలు ఇల్లు కట్టుకోవాలి దాంట్లో పండగ చేసుకోవాలి జగన్ అన్న కాలనీ కాళ్ళు బయట ఉంటాయి ఆ ఇంట్లో పడుకుంటే స్థితికి రోజు కాళ్ళు బయటకు వచ్చేస్తున్నాయి మన పరిస్థితి అదోగదు పాలైపోతుంది ఇవాళ నేనేమి నాకు ఓటేయమని వేయమని అడుపుకుంటా నాకు ఓటేయండి మీ గ్రామాలో మిమ్మల్ని ఆదుకునే బాధ్యతని తీసుకుంటా చంద్రబాబు గారు ఓటే మాట ఆ రోజు భారతీయులతో భారతీయుల్ని బ్రిటిష్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్న సమయంలో ఆయన ఒకటే చెప్పాడు మీ రక్తాన్ని నాకేమన్నా స్వతంత్రాన్ని మీకు ఇస్తానని మీ ఓటు నాకు అభివృద్ధి అంటే నేను చూపిస్తా కూడా ఈ రోజు నాకు నన్ను చూపించిన అభిమానానికి నేను చాలా ధన్యుణ్ణి పేరు పేరున మీ అందరూ కూడా శిరస వచ్చి నమస్కారం చేస్తా ఉన్నా నా కళ్ళ తల్లిదండ్రులు ఉంటా కూడా నన్ను ఇంత గుండెలో పెట్టుకోరేమో అలాంటి నిన్న కుంచురపెల్లి కానీ ప్రతి పల్లెలోనూ చాలా ఆదరించారు ఒక ఊరిని మించి ఒక ఊరు నాకు ఘనస్వాగతంతో పలికిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే టెంకోని మీరు నేనున్నా లేకపోయినా ఈ గ్రామంలో మెయింటైన్ చేయండి వాళ్ళు అన్నారు కదా యాభై మందికి మాకు వాలంటీర్ ఉన్నారని ఆ యాభై మంది మన వాళ్ళు అయితే వాలంటీర్ ఏం చేస్తామని అడుగుతా ఉన్నా యాభై మంది మనవాళ్ళు నలభై తొమ్మిది మంది మనవాళ్ళు ఒకటే వాలంటీర్ ఎంతమంది సాధించాడా నలభై తొమ్మిది మంది మనవాళ్ళు అయితే మీకు డబ్బులు వస్తే మీరు తీసుకోండి అది మీ డబ్బే మీ దగ్గర మందులో కొట్టేసిన డబ్బు మట్టిలో కొట్టేసిన డబ్బు ఇసుకలో కొట్టేసిన డబ్బు గంజాయిలో కొట్టేసిన డబ్బు కాబట్టి మీరు ఖచ్చితంగా ఇవన్నీ తెలుసుకోవాలా ఈ గ్రామంలో కాదు ప్రతి గ్రామంలోకి ఏ గ్రామంలోకి వెళ్ళి అర్హత వైసీపీ పార్టీకి లేదు అని కూడా నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ దగ్గర ధన్యవాదాలు తెలుసుకోవడం చేయండి సోన్ కూడా మీరు రాకండి మీరు ఎలక్షన్ చేయమని నేను కోరుతున్నాను జై మీ గ్రామం మీరే చేయాలి మీ అందరూ చేయాలి నేనే మీ అందరూ బర్సెస్ చేయలే మీ అందరూ ఎమ్మెల్యేలే ఆ విధంగా నేను నితో కలుతుందను అని చెప్పి మీ అశోకల్లో నేను ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను జై హింద్ జై జై